Hi friends, welcome to Alex creative 224. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా ఫ్రెండ్స్. చాలా హెల్దీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నేను హాఫ్ కిలో నువ్వులు మంచిగా కడిగేసుకొని ఆరబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఆరబెట్టేసి మంచిగా పెనం పైన వేపేసుకున్నాను. తర్వాత హాఫ్ కిలో వేయించిన పల్లీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, హాఫ్ కిలో పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి మంచిగా ఇలా కట్ చేసేసుకొని వన్ డే ఎండలో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు తేమంతా ఆరిపోయే వరకు ఎండలో పెట్టేసుకున్నాను. తర్వాత హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. బెల్లం మంచిగా తురుముకొని ఇలా మెత్తగా ఉండేట్టుగా చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసి లడ్డూలు చేసుకుందాం. అన్నీ ఈ విధంగా పొడి చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చి కొబ్బరి పొడి, దీంట్లో నువ్వులు బెల్లం రెండు మిక్స్ చేసి మెత్తగా కొట్టేసుకున్నాను. అండ్ ఇది పల్లీల పౌడర్. ఇంకా అన్నీ మిక్సింగ్ చేసేసి కొంచెం నెయ్యి వేసేసి లడ్డూలు చుట్టుకునేద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. పల్లీల పౌడర్, కొబ్బరి పొడి, ఇంకా పైనకి నువ్వుల పొడి. అన్నీ వేసేస్తాం. ఇప్పుడు నెయ్యి వేసేసి, నేను నెయ్యి అయితే ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను అమూల్ నెయ్యి వాడుకుంటున్నాను. ఇంకా మొత్తం మిక్స్ చేసుకునేద్దాం.
రోజుకొకటే అన్నం తిన్నాక.
మెత్తగా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వంటలు చుట్టుకుంటున్నాం. ఫైనలీ టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇవి చాలా హెల్దీ ఫ్రెండ్స్. పిల్లలకి డైలీ ఒక్కొక్కటి ఇచ్చినారంటే మంచి కాల్షియం అండ్ బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.